మనం ఇప్పుడు కేసులు ఇది కోర్టులు అన్నాం కాబట్టి సార్, మనకి ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ కేసులో మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు కూడా ప్రస్తావించారు సార్. ఆయన కూడా ఉన్నట్టు.
ఇప్పుడేముంది, రేవంత్ రెడ్డి ఇప్పుడు కేసే ఉంది. ఆల్రెడీ రెడ్ హ్యాండెడ్గా ఓటుకున్నట్టు కేసులో దొరికారు. ఆ కేసునే ఎక్కడ బతిమాలుకుంటున్నాడో, ఎవరిని బతిమాలుకుంటున్నాడో, ఎవరు కాళ్ళు పట్టుకున్నాడో తెలియదు. ఆ కేసు ఇప్పటికి అసలు మరి ఏమి చట్టం ఏమిటో, ఒకళ్ళ విషయంలోనే పరిగెట్టి పరిగెట్టి యాక్షన్లు ఉంటాయి. ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికాక, ఇంత క్యాష్ అన్నీ కెమెరాలు దొరికినాక మరి ఆ కేసు ఎందుకు ఇంకా ముందుకెళ్ళదో తెలియదు. బీజేపీని మాట్లాడుతూ ఉంటుంది, మరి ఇంకా ఆ కేసులు ఎందుకు పర్సూ చేయదు.
ఎస్ సార్.
సో ఇవన్నీ ప్రజల్లో అదే. ఇప్పుడు ఈ హెరాల్డ్ కేసు A1 Sonia Gandhi, A2 Rahul Gandhi పచ్చిగా దొరికిపోయారు.
Rahul Gandhi
దాదాపు 500 చిల్లర 565 కోట్లు ఎంతో దొరికిపోయారు. ఎప్పటి నుంచో ఉంది హెరాల్డ్ కేసు, అది ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది.
ఎప్పటి నుంచి ఉంది సార్?
ఆ కొలికిలో ఈ రేవంత్ రెడ్డి ఏమన్నా ఉండి ఉండొచ్చు, ఎందుకంటే ఇది సామంత్ రెడ్డి కదా. రేవంత్ రెడ్డి అనేవాడు వ్యక్తి సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి సేవ చేస్తూనే సీఎం అయింది ఆయన. అంతకుముందు తిట్టాడు, అదే నోటితోటి పొగిడాడు, మొత్తానికి సీఎం అయ్యాడు. సో ఏదైనా లింకులో ఏదైనా ఉండొచ్చు, అతను ఉండగలిగినాడు. ఎందుకంటే రోడ్డు నోటుకున్నట్టు కేసు చూశాం కదా ఎలాంటి దందా చేశాడు ఆయన.
అవును సార్.
కనుక ఆ దందా చేసే అలవాటు ఉన్నాడు కనుక దీంట్లో కూడా ఈ ఈ ప్రాసెస్లో కూడా ఈ దోపిడీ కార్యక్రమంలో ఉండి ఉండొచ్చు.
Yes sir. BRS ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు అయితే కేటీఆర్ మన రేవంత్ రెడ్డి గారిని అయితే అనేక రకాలుగా విమర్శిస్తున్నారు సార్. మొన్న కంచగచ్చిబౌలి భూములు కానీ లేదంటే ఆయన పరిపాలన మీద. అలాంటి టైంలో ఇప్పుడు హెరాల్డ్ కేసు ఏమైనా అస్త్రంగా వాళ్ళు వాడుకునే అవకాశం ఉంటుంది సార్?
హెరాల్డ్ ఎవరు వాడు కూడా BRS Herald case national level case, అది ఒక తెలంగాణకు సంబంధించిన కేసు కాదు.
అవును సార్.
నేషనల్ లెవెల్లో ఆ పార్టీకి మొత్తం కాంగ్రెస్ పార్టీకి పరమ పరాభవమైన, ఎందుకంటే వాళ్ళు ఇప్పటికీ భారతీయ పౌరులుగా ఉన్నారు, ఇటలీ పౌరులుగా ఉన్నారు.
అవును సార్.
వాళ్ళు రెండు రకాల ఆవిడ త్యాగం అనే ఒక అబద్ధం, త్యాగం కాదు గుడ్డు. కాన్స్టిట్యూషన్ ప్రకారం she can never become a prime minister. దానికి ఏదో త్యాగం చేసేసింది వీళ్ళు పోగుడుకుంటూ ఉంటారు. అదే చెప్తున్నా, వీళ్ళ లక్షణాలు అయ్యి. ఆవిడ చేసిందేమో నిజ ఇచ్చింది అబ్దుల్ కలాం గారి దగ్గరికి అంతా లిస్ట్ ఇచ్చేస్తే అక్కడ కాన్స్టిట్యూషన్ ప్రకారం సి సుబ్రహ్మణ్యం ఆయన ఇస్తే కాన్స్టిట్యూషన్ ప్రకారం రెండు దేశాలతో పౌరసత్వం ఉన్నవాళ్ళు మన దేశానికి పనికిరారు, మన దేశంలో పదవి అలంకరించడానికి అర్హులు కాదు, మన కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం చెప్తున్నది. ఇప్పుడు సోనియా గాంధీ ఇక్కడ ఉంది, ఇక్కడ పౌరసత్వం చాలా లేటుగా అయినా తీసుకుంది, ఇటలీ పౌరురాలుగా ఉంది. అలాగే రాహుల్ గాంధీ ఇటలీ పౌరురాలుగా ఉన్నాడు, పౌరుడుగా ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. సో డబుల్ డ్యూయల్ పౌరసత్వం ఉంది వాళ్ళకి. కానీ వాళ్ళు సీఎం పిఎం అవడానికి అవకాశం లేదు, అది రాజ్యాంగం ఒప్పుకోదు. అది చెప్పకుండా వీళ్ళ బుద్ధులు అలా ఉంటాయి. సో ఈ కవిత కనుక డైరెక్ట్గా తప్పు నాన్న తప్పు అని ఫీల్ అయ్యింది చెప్పింది, తప్పు ఒప్పు తర్వాత తప్పు కరెక్టా కాదని అమ్మాయి బట్టి తప్పు అయింది చెప్పింది తప్పు అని ఇది మాట్లాడారు. ఆ ధైర్యం ఆ డెమోక్రసీ ఆ పార్టీలో ఉంది. ఇక్కడ మీ దగ్గర బానిసలే కదా మీరు. ఆవిడ త్యాగం చేసిందని దాని కలర్ ఇచ్చి పొగడతమే మీ పని చేసిందేమో కాన్స్టిట్యూషన్ చీపమ్మంటే పక్కకు తప్పు. సో అది కాంగ్రెస్కే పతనం. కాంగ్రెస్ దేశవ్యాప్తంగా పతనం అవుతుంది. ఇంకా ఒకటి రెండు రాష్ట్రాలు అది కూడా భూస్థాపితం అయిపోద్ది రాబోయే ఎన్నికలతో. ఎందుకంటే ప్రజలు కాంగ్రెస్ని చేదరించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. నిన్నగాక మొన్న వారు జరిగితే కూడా వారును కూడా ఇంత సింధు వారు జరిగితే కూడా దాని మీద కూడా కమెంట్ చేస్తారు వీళ్ళు.
ఆపరేషన్ సింధు.
ఎంగిలి మెతుకులు బాపతి ఎంగిలి కుచింబర పరాణితలు ఈ దేశంలో పుట్టిన పుచ్చంకాయలు కాంగ్రెస్ వాళ్ళు. వాగుడు దేని మీద, దేశానికి సంబంధించిన, దేశ గౌరవానికి సంబంధించిన, దేశ పరువుకు సంబంధించిన, దేశ ఔన్నత్యానికి సంబంధించిన ఏ విషయం చూడండి కించపరిచి మాట్లాడతారు. సన్నాసులు ఈ దేశానికి పట్టిన దరిద్రం ఈ కాంగ్రెస్.